Hi, hello, welcome to my channel. ఈరోజు పల్లిలు బెల్లం బూందీ అండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న పల్లీలను బాగా చల్లారనిచ్చి పొట్టు మొత్తం శుభ్రంగా చేసుకొని నీట్గా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే గిన్నె హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బెల్లం కొన్ని వాటర్ కూడా వేసుకొని కరగనిచ్చుకోవాలి. బెల్లం వాటర్ కరిగాక వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి ఆ వాటర్ని. బెల్లంలో నలకలు ఏమన్నా ఉన్నా పోతాయి. బెల్లం వాటర్ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పాకం వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి. పల్లి ఉండలకి ఏ పాకం అయితే రావాలో అట్లా వస్తే సరిపోతుందండి ఉండపాకం. తర్వాత ఆ పాకంలోకి ఈ పల్లీలను యాడ్ చేసి పల్లీలు పాకం కలుపుతూ ఉండాలి. మొత్తం మొత్తం కలిపాక ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఇట్లా ఉన్నప్పుడు పల్లి ఉండ చేస్తే ఉండ బాగా వస్తుంది. నేను బెల్లం బూందీ అన్నాను కాబట్టి ఇంకొక 10 నిమిషాలు స్టవ్ మీద అలాగే తిప్పుతూ ఉంటే బెల్లం కలర్ మారే వరకు పల్లీలు బెల్లం బూందీ రెడీ అండి. అంతేనండి, పల్లీలు బెల్లం బూందీ రెడీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.